ఈరోజు కరెంటు ఛార్జీల మీద, తెలుగుదేశం పెంచిన ఛార్జీల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బాబు షూరిటీ, వీరబాదుడు గ్యారంటీ. అంటే ఎలక్షన్ల ముందు ఛార్జీలు పెంచమని ప్రజలకు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను కూడా తొంగలో తొక్కి చంద్రబాబు నాయుడు ఈ 6 నెలల్లోనే 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఫస్ట్ 6,072,000 కోట్లు ఫస్ట్ పెంచడం జరిగింది. రెండోసారి ట్రూప్ ఛార్జీల కింద మళ్ళా ఒక 9,412 కోట్లు పెంచడం జరిగింది. అంటే 6 నెలల్లోనే 15,485 కోట్లు మొత్తం ప్రజల మీద భారం మోపడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఆయన